యేసుక్రీస్తు వారి నామముల అన్నయ్య గారికి వందనాలు. అర్జున్ ఆసనాలు అడుగుతున్నారు క్రైస్ట్ చర్చ్ విశాఖపట్నం అన్నయ్య. రెండో సమూయేలు ఇరవై ఒకటి ఒకటి రెండులో సౌలు గారు గిబియోనీయులకు చేసిన దానిని బట్టి శిక్షగా దావీదు గారి కాలంలో కరువు వచ్చింది. అలాగే మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై తొమ్మిదిలో కూడా తప్పులు చేసిన అహాబు ప్రాయశ్చిత్తం పడటం వలన తన కాలంలో రావలసిన అపాయం దేవుడు ఆపి తన కుమారుల కాలమందు తన కుటుంబీకుల మీదకి రప్పిస్తానని చెప్పను. అయితే అహాబు కుమారులు కుటుంబీకులు చెడ్డవారు కాబట్టి వారి మీదకి రప్పించవచ్చు, కానీ దావీదు గారు నీతిమంతుడు కదా, మరి ఎందుకు అతని కాలమందు కరువు దేవుడు రప్పించాడు? ఇంకా చూస్తే రెండవ రాజుల గ్రంథం పద పద్నాలుగు ఆరులో ఎవరు చేసిన దానికి వారే శిక్ష అనుభవించాలని ఉంది. మరెందుకు ఒకరు చేసిన దానికి మరొకరు ఇలా మరొకరికి ఇలా జరిగింది అని ఈ మాటల యొక్క భావం తెలియజేయాలని కోరుకుంటున్నాను. అర్జున్, ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే నాన్న, దేవుడు ఊరకనే ఎవరిపైనా పగ సాధించడు. అంటే నిర్లిప్తముగా, అంటే నిర్నిమిత్తముగా, అంటే కారణం లేకుండా కారణం లేకుండా ఎవరి మీద ఎవరైనా పగ తీర్చుకుంటారో చెప్పండి? ఎవరి మీద పోలీసులు ఊరకనే మిమ్మల్ని కొడతారా? ఏమండి, ఒక వ్యక్తి ఊరకనే మిమ్మల్ని నడి రోడ్డు మీద దారుణంగా కిరాతకంగా కత్తితో చంపాడా? అలా చంపారు అంటే దాని వెనక ఏదో ఒక రీజన్, ఒక బలమైన కారణం ఉండాలి, ఉంటుంది. కనుక దేవుడు మనుష్యులకు కలుగజేసే ఏ విపత్తు అయినా ఆ విపత్తు వెనక ఒక ప్రత్యేకత ఉంటుంది ఖచ్చితంగా. ఏంటది? అది వాళ్ళు చేసే నేరం కావచ్చు, లేదా వాళ్ళ క్రియలు కావచ్చు, లేదా వాళ్ళ పూర్వీకులు చేసిన తప్పులు కావచ్చు. ఏనా పూర్వీకులు చేసిన తప్పులు తర్వాత వాళ్ళ మీదకి రావడం తప్ప, అది పూర్వీకులు చేసుకున్న నేరం. ఉదాహరణ, మన ముందున్న వాళ్ళందరూ కూడా ఏమండి చాలా మంచి గాలిని అనుభవించారు, స్వచ్ఛమైన నీటిని అనుభవించారు. ఏమండి, ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం అనుకుందాం. ఈ ఈ ఇండస్ట్రియలైజేషన్ అంటే ఈ పెద్ద పెద్ద కర్మాగారాలు, ఏమండి మెషినరీ, ఈ ఈ హరిత విప్లవం వేరు. ఆ తర్వాత వచ్చిన ఈ విప్లవాలలో మార్పు మార్పు వల్ల ఎన్నో కర్మాగారాలు తయారయ్యాయి. ఈ కర్మాగారాల వల్ల ఏమైపోయింది? ప్రకృతి అంతా పొల్యూషన్. దానివల్ల ఎన్నో సమస్యలు, ప్రతి ఆర్గాన్, ప్రతి అవయవానికి ఏదో ఒక రకమైన జబ్బు సోకుతుంది. ఏమండి, మరి జబ్బులన్నిటికీ కారణం ఏంటి? పూర్వీకులు చేసిన తప్పులు కదా. మన పూర్వీకులు చేసిన తప్పులేంటి? మన పూర్వంలో ఉన్న పాత వాళ్ళు బాగునే ఉన్నారు వాళ్ళు, కానీ తర్వాత తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఉదాహరణకి ప్లాస్టిక్ సంచి కావాలండి దేనికైనా. ఏమండి, నిజంగా ప్లాస్టిక్ వచ్చిన తర్వాత మొత్తం అందరివి పడిపోయండి వ్యాపారాలు, విపరీతంగా సొమ్ము చేసుకున్నారండి. నిజానికి ఆ పాలిథీన్, ఆ ప్లాస్టిక్ అనే ఆ పదార్థం అది రకరకాల రసాయనాల ద్వారా తయారు చేయబడింది. అది భూమిలో వదిలేస్తే అది కలవడానికి, డిజాల్వ్ అవడానికి లక్షల కోట్ల సంవత్సరాలండి.
కలవదది. దానివల్ల కెమికల్స్ వల్ల ఏంటి ప్రమాదాలు, మీకు ప్రమాదం. చాలాసార్లు మీకు చెప్పాను కదా, మీరు దయచేసి ప్లాస్టిక్ కప్పులో తాకండి బయటికి వెళితే. ఎందుకంటే అందరిలా మీరు కూడా ఎక్కడో రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఏమండి వాళ్ళు తీసుకొచ్చేదో ఈజీగా ఉంటుందని చెప్పి ఏమండి చక్కగా అందంగా ఉంటుందని స్టార్ బక్స్ అంటారు కదా, అది అయితే ఇంచుమించు కాఫీ ఐదు వందల రూపాయలండి. స్టార్ బక్స్ అని ఈ మధ్యన విశాఖపట్నంలో కూడా పెట్టారు, ప్రపంచంలోనే చాలా ఖరీదైన కాఫీ. ఏమండి దానికి ఇస్తాడు, ఏంటి ఇస్తాడు? ప్లాస్టిక్గా పేపర్తో ఉన్నట్టు ఉంటుంది, కానీ దాని లోపల ఏముంటుందో తెలుసు అంటే ఒక పల్చటి ప్లాస్టిక్ పొర. ఎందుకు వేస్తారో తెలుసా అండి? మీరు వేసేది కాగితం మీద నీరు వేసారనుకోండి, ఏమవుతుంది? కాగితం తడిచిపోయి నానిపోద్ది. కానీ కదా నానకుండా ఉండాలని, బయట గట్టిగా ఉండాలని ఏం చేస్తారంటే దాంట్లో లోపల ఒక పొర వేస్తారు. ఆ పొరే ప్లాస్టిక్ పొర. పోనీ ఉంటే ఉన్నామండి మాకేంటి ఇబ్బంది అనుకున్నారా? వేడి పదార్థాలు అందులో వేయటం వలన ఆ ప్లాస్టిక్ పొర వేడి నీటితో మిశ్రమంగా కలిసిపోతుంది. అది మీరేం చేస్తారు? తాగేస్తారు. అబ్బా భలే ఉందండి కాఫీ, ఐదు వందల రూపాయలండి స్టార్ బక్స్లో కాఫీ. ఏదో ఖరీదు అనుకుని గొప్పగా తాగుతున్నారా? చూడ్డానికి అట్ట బాగా కనబడుతుంది, పేపర్ గ్లాస్ అండి అనుకున్నారు. కాదు, పేపర్ గ్లాస్ కాదు అది. పేపర్ గ్లాసు లోపల మరలా ఏముంది? అది ప్లాస్టిక్ ఉంది. దానివల్ల అది మీ శరీరంలోనికి ప్రవేశిస్తే ఇంకా చాలా రకాలైన క్యాన్సర్లు అండి, చాలా భయంకరమైన రోగాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. చివరికి ప్రాణాంతకం అవి, అవి ప్రాణాంతక ప్రాణాలు తీస్తాయి. అది ఏ రకమైన క్యాన్సర్ కావచ్చు, ఎందుకంటే అన్ని జబ్బు అన్ని అవయవాలకి జబ్బులు వచ్చేసి అన్ని అన్ని అవయవాలకి సంబంధించిన క్యాన్సర్. ఏమండి, లివర్ ఉంటే లివర్ క్యాన్సర్, లంగ్ ఉంటే లంగ్ క్యాన్సర్, ఏమండి పేగులు ఉంటే పేగులు క్యాన్సర్, ఏమండి శరీరంలో ప్రతి అవయవానికి క్యాన్సర్. క్యాన్సర్ ఒకప్పుడు క్యాన్సర్ అంటే ఎప్పుడో ఎక్కడో ఉండేదండి ఒక వందేళ్ల క్రితం. ఇప్పుడేంటండి చిన్నోళ్ళకి క్యాన్సర్లే, పెద్దోళ్ళకి క్యాన్సర్లే. క్యాన్సర్ ద్వారా మరణించే వాళ్ళ సంఖ్య లక్షల కొలది ఉందండి ఒక సంవత్సరానికి, లక్షలు లక్షలు చచ్చిపోతున్నారు. ఇదంతా ఏంటంటే లైఫ్ స్టైల్. అవును, చాలా మంది పాపం బయటికి వెళ్ళి టీ పట్టరారా అంటే ప్లాస్టిక్ కవర్లో టీ వేసుకుని తీసుకొస్తుంటారు. చాలా ప్రమాదం అవి. అలాంటి తప్పుడు పనులు దయచేసి మీరు మాత్రం చేయకండి. అవసరమైతే మీరు స్టీల్ గ్లాస్ పట్టుకుని వెళ్ళండి, చెంబు పట్టుకుని వెళ్ళండి. బాబు నువ్వు ఆ వంపి టీ ఏదో ఈ చెంబులో పోయి చల్లారిపోద్దట్టు వచ్చేసరికి అంటారా, మళ్ళీ నువ్వు వేడి చేసుకో పర్లేదు. కానీ అటువంటి వాటిని తినడం వల్ల ఇంకా ఎక్కువగా విరివిగా అందరి దగ్గరికి వెళ్ళిపోయాడు తెలుసండి ప్లాస్టిక్ ప్లేట్లు. చూడ్డానికి మాత్రం అరిటాకు వేసినట్టు ఉంటుందండి మనకి, రౌండ్గా ఉన్నాయా ప్లాస్టిక్, కిందన పేపరే, పైన ఏంటది మా కవర్గా మెరుస్తుంటుంది చూడండి, షైనీగా పాలిష్గా ఉంటుంటుంది. ఏంటది? ప్లాస్టిక్. దాంట్లో సాంబార్ పోస్తారు, వేడి వేడి అన్నం పోతారు, పొగలు వచ్చేవన్నీ పోసే వేడి వేడి కూరలు తింటారు కదా అందులోని. మరి అదేమవుతుంది? మీ ఆహారంతో పాటు కలిసిపోయి మీ శరీరంలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏంటి ప్రమాదం? రోగాలు, ప్రమాదం, ప్రాణాంతకం.
మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? నిషేధించాలా వద్దా? ఇప్పుడు ప్లాస్టిక్ నిషేధిస్తుంది, ప్లాస్టిక్ వాడకూడదు, ప్లాస్టిక్ వాడకూడదు. చాలా దేశాలు నిషేధించాయండి ప్లాస్టిక్ అనేది వాడకూడదు. ఇప్పటికీ అమెరికాలో ప్లాస్టిక్ వాడితే చాలా పెద్ద జైలు శిక్ష వేస్తారు వాళ్ళకి. ఏదైనా పేపర్ వాడండి, ఏమండి, చెట్ల నుంచి వచ్చేది ప్లాస్టిక్ అంటారు, అది మిశ్రమాలతో తయారు చేసింది, రకరకాల రసాయనాలతో తయారు చేసింది. అది బాడీలో ఎముడ్చి ఇముడ్చుకో, మనలోని శరీరంలోని లోన ఏవైతే అవయవాలు ఉన్నాయో వాటిలో డిజాల్వ్ అవ్వక అది క్యాన్సర్ పుండుగా అది బయటపడుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు దయచేసి ఇలాంటివి చేయకండి. ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే పూర్వీకులు సునాయాసంగా సులభతరంగా ఉంటాయని. ఏమంటే అందరికీ నా చిన్నప్పుడు అండి అందరికీ స్టీల్ గ్లాసులు ఉండేవండి, నాకు తెలుసు బాగా. పెళ్ళిళ్ళైనా ఏమైనా గ్లాసులు ప్లేట్లు స్టీల్ గ్లాసు స్టీల్ ప్లేట్లు వచ్చేవండి. కుర్చీలు బల్లలు ఎలాగైతే వచ్చేవో షామియానా సప్లయర్స్ దగ్గర నుంచి స్టీల్ గ్లాసులు స్టీల్ ప్లేట్లు వచ్చేవి. ఇప్పుడు ఏంటండి స్టీలే లేదు. ఆ ఇదంతా ఎవడు కడుక్కుంటాడండి? కడుక్కోవడం పెద్ద పని, దానికి మనుషులు పెట్టాలి. ఏమండి, కానీ తిన్నోడు ఏమైపోతాడు, తినని చిన్నపిల్లలు ఏమైపోతారు, రోగాల బారిన పడుతున్నారు. ఏదో డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఖర్చు అవ్వకూడదు, అంత సులభంగా రూపాయితో అంతా అయిపోవాలి అనుకున్నట్లుగా అనుకుంటుంటే ఏమండి ఈ గ్లాసులు కడుక్కోవడం ప్లేట్లు కడుక్కోవడం పెద్ద ఇబ్బంది అండి అంటే అసలు మనం వద్దండి, వాడకూడదు అవన్నీ. కనుక దయచేసి మీరు కూడా ఎప్పుడు అలాంటివి బయట ఎక్కడున్నా సరే ఎవరైనా పోసిచ్చారనుకోండి, నిర్మామాడిగా చెప్పండి, ఏమండి మీ టీకి ఒక దండం అండి, నేను మాత్రం తాగనండి. ఏ పెద్ద హోటల్కి వెళ్ళినా నాకు ప్లాస్టిక్తో పెట్టారనుకోండి, నువ్వు పింగాణి కప్పులో పట్టురా తీసుకో అంటాను నేను. ఎందుకంటే తాగకూడదు అలాంటివన్నీ, నీ ప్రమాదం, మొహమాట పడితే ప్రాణం మీదకి వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఏంటి, పాత వాళ్ళు బాగున్నా తర్వాత తర్వాత వాళ్ళు చేసినవన్నీ ఈరోజు నేరాలుగా మన మీదకి వచ్చి మనమంతా అనుభవించట్లేదా? ఈరోజు పొల్యూటెడ్ దేశం, ఈ పొల్యూటెడ్ వరల్డ్, ప్రపంచం అంతా కూడా కలుషితమైన ప్రపంచంగా మారిపోయింది. ఆ కలుషిత ప్రపంచంలో బ్రతుకుతున్నాం మనం. మరి ప్రపంచంలో బ్రతుకుతుంటే మన ఆయుష్కాలం తగ్గిపోతుంది, రకరకాల కొత్త కొత్త నేరాలు ఏమంటారు రోగాలు బయటపడుతున్నాయి మనుషుల మధ్య. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎవరిదంటారు కారణం? పూర్వీకులు చేసిన తప్పులు కావా? కనుక పూర్వీకులు చేస్తే తప్పు మనం మనం ఎందుకంటే అనుభవించాలంటే, అవును నువ్వు ఉన్నావు, నువ్వు వాళ్ళ కడుపును పుట్టడమే నీ తలపోటు, నీకు ఇబ్బంది. ఏమండి, ఒక నరహంతకుడు కడుపును పుట్టావు అనుకో, వంద మందిని చంపినోడు కడుపును పుట్టావు అనుకో, నువ్వు మంచోడువే, నేను ఏమంటారు బడికి వెళ్తే, ఒరే ఈడు హంతకుడు కొడుకురా అంటారు, అనరా? అంటారు. కాబట్టి పూర్వీకుల తాలూకా ఎఫెక్ట్ మన మీద ఉండదని అనుకోకండి, ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ నువ్వు అడుగుతున్నట్లుగా ఆ అహాబు తప్పు చేశాడు, అతని కుటుంబీకుల మీదకి దేవుడు వచ్చింది, దేవుడు రప్పించాడు అనేసి అంటే వాళ్ళ కుటుంబం మంచిదంటే మంచిది కాదు. ఓకే, మీకు ఇక్కడ తెలిసింది కాబట్టి అహాబు కుటుంబీకులు మంచోళ్ళు కారు కాబట్టి దేవుడు శిక్ష చేశాడు అనుకున్నారు. మరి దావీదు కాలంలో రప్పించారంటే మరి దావీదు కాలంలో రప్పించబడిన ఆ కరువు వచ్చిన కాలంలో ఉన్న వాళ్ళు ఇశ్రాయేలు మంచోళ్ళ? ఏమండి, అప్పటికందరూ ఇశ్రాయేలు అందరూ బహు పవిత్రులు, ఏమంటే బహు బహు దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు అనుకుంటున్నారా? లేదు. అప్పుడు కూడా చాలా దారుణమైన మనస్తత్వాలు కలిగిన వాళ్ళండి వాళ్ళంతారా.
దావీదు దావీదు కాలంలో ఉన్న వాళ్ళందరూ ఇశ్రాయేలు అంతా మహాభక్తులను మీరు అనుకోకండి. అసలు ఇశ్రాయేలీల తాలూకా నరనరాల్లోనూ మొదటి నుంచి వాళ్ళ ఆది తల్లిదండ్రులు ఉన్న ఆ లక్షణాలు ఉన్నాయి వాళ్ళలో. లక్షణాలు ఉంటాయంటే యేసుప్రభు చెప్పాడు, రే మీరు గోరీలను అలంకరిస్తున్నారా, మీ తండ్రుల తాలూకా గోరీలను మీరు సున్నంతో అలంకరిస్తున్నారే, అవే మీరు సాక్ష్యాలరా వాళ్ళ పిల్లల్ని చెప్పడానికి అన్నాడు. అంటే వాళ్ళ కడుపును పుట్టటమేరా, మీరు కూడా నేరస్తులే, మీరేం మంచోళ్ళు, మేము చంపలేదని మీరు అనుకున్నారా, మీరు కూడా దొంగలే అన్నాడండి యేసుప్రభు. మేము వాళ్ళ కాలంలో పుట్టుంటే ప్రవక్తలు మేము చంపుండేవాళ్ళం కాదు అని ఇశ్రాయేలు గొప్పగా చెప్పుకున్నారు ప్రభు దగ్గరికి వచ్చి. మేము ఇశ్రాయేలు అండి, మాటి మాటికి ఇశ్రాయేలు అంటే అలా తీసిపడేస్తున్నారేంటి, మేము దేవుని జనాంగం, భయభక్తులు కలిగిన జనం అని మీరు చెప్పుకుంటున్నారు, మేము ఆ కాలంలో ఉంటే అలా చేసి ఉండేవాళ్ళం కాదు అని మీరు చెప్పుకుంటున్నారు కదరా, నిజానికి మీరు ఎలాంటి వాళ్ళు అని యేసుప్రభు చెప్తున్నారు చూడండి.
అయ్యో
మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చూడండి.
ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై
మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై అండి.
ఇరవై మూడో ఇరవై తొమ్మిది ముప్పై. అయ్యో వేషధారులైన శాస్త్రులారా,
అయ్యోరే వేషధారులురా, మీరంతా కూడా నటించేవాళ్ళు, వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, ప్రవక్తల సమాధులను కట్టిస్తారు.
శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు
మళ్ళీ ఎంత ప్రేమ అండి. అయ్యో మన ఆ ప్రవక్త అయిన యెషయా గారి సమాధి అండి కట్టిద్దాం, ప్రవక్త అయిన యిర్మీయా గారి సమాధి అండి, హోషే గారి సమాధి అండి కట్టిద్దాం. ఆ కట్టిస్తూ నీతిమంతులు కావచ్చు వాళ్ళంతా, ఆ చచ్చిపోయిన వాళ్ళంతా వాళ్ళు గోరీలను అలంకరిస్తూ పూలతో
నీతిమంతుల గోరీలను శృంగారించుచు మనము మన పితరుల దినముల్లో ఉండిన యెడల
అక్కడ ఏం మాట్లాడతారు, రే మన నాన్నలు మన తాత తండ్రులు అయితే అలాంటి వాళ్ళు రా, మనమైతే అలాంటి వాళ్ళు కాదురా, చాలా మంచోళ్ళు రా మనం, వాళ్ళ కడుపును పుట్టామే కానీ ఆ ఏమండి సొంట కడుపుని ఎవరు పుట్టారట, మంచివాడా?
మన మన పితరుల దినములలో ఉండి
ఏమండి పండితుడి కడుపును సొంట పుట్టాడా మనం విన్నాం కానీ ఏమండి సొంట కడుపున పండితుడు ఎక్కడ పుట్టాడు? ఏమండి కనుక వీళ్ళు ఏం చెప్పుకున్నారు, వాళ్ళు చెడ్డోళ్ళు అయితే అయ్యారా, మనం మాత్రం పండితులురా, వాళ్ళు సొంటలు అయితే అయ్యారు, వాళ్ళు చెడ్డోళ్ళు, మనం ఉంటే మాత్రం ఆ రోజు ప్రవక్తలను చంపుండేవాళ్ళం కాదు అని అన్నందుకు యేసుప్రభు ఏం సమాధానం చెప్తున్నాడు చూడండి.
అందువలననే మీరు ప్రవక్తలను చంపిన వారి కుమారులు,
అందువలననే మీరు ప్రవక్తలను చంపిన వాళ్ళు పిల్లలరా మీరంతా అన్నాడు.
మీ మీద మీరే సాక్ష్యం చెప్పుకుంటున్నారు.
మీ మీద మీరే సాక్ష్యం చెప్పుకుంటున్నారు. అంటే ఒక నేర ప్రవృత్తి మనం ముందు ఆ లైఫ్ స్టైల్లో ఉందంటే మాత్రం ఖచ్చితంగా నేర ప్రవృత్తి మీ దాంట్లో వచ్చేస్తుంది. మన పూర్వీకులు ఎవరికైనా బొల్లు ఉందనుకోండి, మనకు బొల్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన పూర్వీకులు ఎవరికైనా గుండె జబ్బులు ఉన్నాయనుకోండి, మనకు కూడా గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. నిజమండి. ఇది మన సంక్రమించే రోగాలు, పెద్దల నుంచి సంక్రమించే రోగాలు ఎలాగైతే ఉన్నాయో పెద్దల నుంచి సంక్రమించే నేరాలు పాపాలు కూడా అలాగే ఉంటాయి. అది యేసుప్రభువే దాన్ని ధృవీకరిస్తున్నాడు. కనుక మీ మీదకి నేరం వచ్చింది అంటే దేవుడు శిక్ష విధించాడు అంటే మీరు మంచోళ్ళనా? అమాయకులు కాబట్టి కరువు ఇచ్చేశాడు దేవుడు. నో, మీరు కడుపు మాడి చావాలరా మీరంతా. నేను మిమ్మల్ని పరీక్షించాలి. దావీదునైతే ఒకనొక సందర్భంలో దేవుడే ఆయన పరీక్షించమంటున్నాడు, శోధించమని శోధకుడికి అప్పచెప్పాడు, నువ్వు దావీదుని శోధించని.
ఏమండి? కనుక ప్రతి వారి విషయంలోనూ దేవుడు ఎప్పుడు అబద్ధికుడు కాడు, దేవుడు ఎప్పుడు అన్యాయంగా ప్రవర్తించేవాడు కాడు. ఏదో అప్పుడేదో తప్పు జరిగిందండి, దానికి దావీదు కాలంలో తర్వాత కాలంలో శిక్ష ఎందుకండి విధించటం అనేది కదా ఇప్పుడు ఇక్కడ ప్రశ్న. ఎవరికి వాళ్ళే శిక్ష అనుభవించాలి కాబట్టి నీతిమంతులైన దావీదు కాలంలో ఎవరో చేసిన తప్పుకి వాళ్ళెందుకు శిక్ష అనుభవించాలంటే, నాన్న వాళ్ళు మంచోళ్ళు మాత్రం కారు, మంచోళ్ళని మనం అనుకుంటున్నాం. అయ్యో పిల్లలు కదండి, అమాయకులండి, ఏమీ తెలియదండి. నిజమండి, ఈరోజు స్కూల్ పిల్లలు చూస్తుంటారండి, ఇలా అమాయకులేమో కదండి, వీడు బడికి బ్యాగ్ వేసుకొని వెళ్తారండి, ఏం తెలియదండి పాపం, అరే బుజ్జి అని అన్నాను, అరే ఎరా పో అంటాడు. నిజమండి, ఒకప్పుడు ఎవరైనా అలా మాట్లాడితే భయంతో వెళ్ళిపోయేవారండి చిన్నప్పుడు బడుల్లో. ఇప్పుడు తిరిగి జవాబు చెప్తాడు, ఎవడికి భయపడ్డాడు? ఏం జవాబు చెప్తాడు? మళ్ళీ మామూలుగా సాదా సీదాగా సాఫ్ట్గా చెప్పడు. అవసరమైతే ఆ నోటి నుంచి రెండు మూడు బూతులు కూడా వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే అంతగా ఎదిగిపోయారు అనేసి అంటే రాను రాను జనరేషన్స్ ఎటువంటి వాటి వైపుకు వెళ్ళిపోతున్నాయి అనేసి అంటే చెడు వైపుకే వెళ్ళిపోతాయండి. చేసింది అని ఇంకా రెండింతలు ఎక్కువే చేస్తాడే తప్ప ఏమండి తగ్గించడం అనేది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ పూర్వీకులు ఇంకా ఒక ఆకు తింటే ఈడెన్ని ఆకు తింటున్నాడు ఏమండి? పది ఆకులు ఎక్కువ వీడు. మరి వీడి కడుపును పుట్టినోడు వంద ఆకులు తింటాడు, వాడి కడుపును పుట్టినోడు వెయ్యి ఆకులు తింటాడు. అంటే తెలివితేటలు. ఇది నేనంటున్న మాట కాదు, యేసుప్రభు అన్నాడు, అరే మీ పూర్వీకులు ప్రవక్తలను చంపేశారా, మీరేమో ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేస్తున్నారు ప్రవక్తల ప్రా గోరీల దగ్గర, మీరు కూడా వాళ్ళ పిల్లలే, దొంగలు అని యేసుప్రభు ఖరారు చేసి చెప్పేశాడండి. అయితే వాళ్ళలా మారకుండా ఉండాలి అంటే దానికి ఒకే ఒక కారణం ఉంది. ఏమంటే అయితే మరి నేరస్తులు కడుపున అందరూ నేరస్తులే పుడతారంటే అవునండి, ఖచ్చితంగా నేరస్తులు కడుపుని, పాప పాపాత్ములు కడుపుని, అటువంటి పాపాలు కలిగిన వాళ్ళు, నేరాలు కలిగిన వాళ్ళు పుడతారు. అయితే ఎవరైతే దేవుని వాక్యం నేర్చుకుంటారో వాళ్ళు దేవుని వాక్యం చేత కట్టడి చేయబడతారు. వాళ్ళు పుట్టుకలో ఏమండి, వాళ్ళు పుట్టుకలో మంచోళ్ళు, కానీ ఎదుగుదలలో వాళ్ళ తాలూకా పూర్వీకుల తాలూకా నైజం గుణాలు వచ్చినా నువ్వు వాక్యం ఎప్పుడైతే నువ్వు నేర్చుకుంటున్నావో, యేసుప్రభు మాటలు ఎప్పుడైతే నువ్వు వింటున్నావో, నీలో పరివర్తన అనేది వచ్చే అవకాశం ఉంది. దేవుని వాక్యం నిన్ను మార్చాలి తప్ప నువ్వేదో మంచివాడిగా ఉత్తముడిగా నువ్వు మారిపోయావు అని అనుకోవడానికి మాత్రం లేదు. కాబట్టి నాన్న, ఊరకనే ఎవరికైనా అన్యాయంగా ఆయన శిక్ష విధించడు, అమలు చేయడు. ఒకరి కాలంలో శిక్ష అమలు చేశాడు అంటే వాళ్ళ కాలంలో చూస్తాడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ మనస్తత్వాలు బాగున్నాయా లేదా, అమాయకుల్ని శిక్షించాలా వద్దా. ఏమండి అమాయకులుగా మనం అనుకుంటే ఎలా? నువ్వు అనుకుంటున్న అమాయకుడని, అయ్యయ్యో పాపం అండి, సొదొమ గొమొర్రాలోని పెద్దోళ్ళ మీద అగ్నిగంధకాలు కూర్చేసిన పర్వాలేదండి, చిన్న పిల్లలు ఏం చేశారండి అని నువ్వు అనుకోవచ్చు అయ్యో అని.
కానీ అందులో చెప్పాడు కాబట్టి అందులో ఊరు జనం, అందులో పిల్లలు కూడా ఉన్నారనే సంగతి మనకు అర్థమైంది. ఆ మాట లేకపోతే మనం ఏమనుకుంటాం? మీరే ప్రశ్న అడుగుతారు, ఏమంటే మొత్తం ఊరు నేల మొలకలతో దేవుడు నాశనం చేశాడు కదండి, చిన్నపిల్లలు ఏం చేశారండి, తప్పు చేయలేదు కదా అని అనుకుంటారేమో. రోజు కళ్ళ ముందు తప్పు చేస్తూ నాన్న అమ్మ తప్పు చేస్తూ కనబడుతుంటే, బూతులాడుతూ కనబడుతుంటే, ఒకరికొకరు కొట్టుకొని తిట్టుకొని, ఏమండి ఎదుటివాడిని గురించి ఎలా ఇల్లు కూల్చాలి, ఎదుటివాడిని ఎలా కూలదోయాలి అనే తప్పుడు విధానంలో మాట్లాడుకుంటుంటే ఎన్ని పిల్లలు చూసి నేర్చుకోరా? నేర్చుకుంటారు. అలా నేర్చుకున్న దాని ప్రకారంగా వీళ్ళు చేస్తారు. కనుక అటువంటి వాటి నుంచి మార్పు చెందించేవాడు యేసుప్రభు, ఆయన వాక్యం. అది రెండో విషయం. కానీ గుణం మాత్రం నీలో అదే ఉంటుంది. ఎందుకంటే ఆది నుంచి ఆదాము ఎలాగైతే ఉన్నాడో ఆ గుణమే మన అందరిలో ఉంది. ఆయన పిల్లలమే కదా మనమంతా, అవగారి కడుపులోంచి పుట్టిన వాళ్ళమే మనమంతా. అందుకే చూడండి, ఎవరి మనిషిని ఏది అడిగినా నేను చేశాను అండండి ముందు. నేను ఎక్కడ చేశాను ఆయన అడగడం నీదే తప్పు అంటారు. అంటే ఎంతసేపు ఎదుటి వారి మీదకి నేరం నెట్టేయడానికి మనం చూస్తాం. మనిషి స్వార్థపరుడు కదండి. మనం ఎలాంటి వాళ్ళమి? నువ్వు తప్పు చేసావంటే నువ్వు చేసావా, నువ్వు చేయలేదా అంటారు. ఏమండి అంటే ఎదుటి వాళ్ళ మీద నేరస్థాపన చేయడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉంటారు. అంటే ఈ నైజం ఎక్కడి నుంచి కాదు, ఏదైనా తోటలో ఆదామవ్వల నుంచి వచ్చే మనందరికీ, మనందరి డిఎన్ఏలో ఉంది అది. కానీ అలాంటి వాళ్ళు మారాలి అంటే ఎవరైతే స్వచ్ఛమైన దేవుని వాక్యాన్ని విని ఏమంటే లోబడతారో వాళ్ళు మంచి వాళ్ళుగా మారే అవకాశం ఉంది. లేదనుకోండి, దేవుడు ఈ తరం కాదు కదా, ఎన్ని తరాల్లో అయినా సరే రానున్న తరాల్లో ఆయన శిక్ష అమలు చేసుకుంటూనే వెళ్తాడు నాన్న. అంతేగాని అయ్యో అమాయకంగా దేవుడు చంపేశాడండి, దేవుడు అన్యాయస్తుడా చెప్పండి? దేవుడుకున్న పదం ఉంటుంది, దేవుడు అన్యాయస్తుడా అంటే ఆయన అన్యాయస్తుడు కాడు. తప్పు చేయలేని వాళ్ళకి ఎందుకు శిక్ష విధిస్తాడు చెప్పండి? ఆయన నేరం చేయలేని వాళ్ళ మీదకి ఎందుకండి ఆయన విపత్తు రప్పిస్తాడు చెప్పండి? ఆయన లేదు. ఆయన చేశాడు అంటే ఏదో ఆలోచన అయితే ఆయనకి ఉంది. నీకు తెలియకపోవచ్చు వాళ్ళు స్వాభావికంగా ఎలాంటి వాళ్ళు, కానీ వాళ్ళ స్వభావాలు ఎలాంటివో తండ్రికి బాగా తెలుసు. దాన్ని బట్టి ఆయన ఆ నిర్ణయం తీసుకున్నాడు అని అనుకోవాలి. ఓకేనా? God bless you.